ఎన్నికలు సమీపిస్తున్న వేళ నెల్లూరు వైసీపీలో రాజీనామాల పరంపర కొనసాగుతుంది. తాజాగా కావలి మాజీ ఎమ్మెల్యే vanteru venugopal reddy తాజాగా రాజీనామా చేశారు ఆ పార్టీకు. కావలితో పాటు ఉదయగిరి నియోజకవర్గాల్లో వేణుగోపాల్ రెడ్డికు మంచి పట్టుంది. ప్రస్తుతం రాజీనామా గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ ఎమ్మెల్యే vanteru venugopal reddy ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు కీలక నేతగా ఉన్నారు మీరు, ఉదయగిరిలో కావచ్చు కావలిలో కావచ్చు, ఈరోజు మీరు రాజీనామా గల కారణాలు ఏంటి సార్?
రాజీనామాకు మెయిన్ కారణం ఒకటే, ఆ పార్టీలో మాకు ఇంతవరకు గౌరవం దక్కలేదు. సో గౌరవం లేని చోట పార్టీలో ఎమ్మడలేకపోతున్నాం. అందువల్ల ఈసారి గౌరవం ఎవరైతే ఇస్తారో ఆ పార్టీకి వెళ్ళాలని ఉద్దేశంతో ఈ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది.
సార్, మీరు రెండు రోజుల క్రితం టీడీపీ నేతలు మీతో చర్చించారు, త్వరలో మీరు టీడీపీలో వెళ్తున్నారు, దానికి రాజీనామా చేశారంటూ ప్రచారం జరుగుతుంది, నిజమంటారా?
ఇప్పుడు ఒక్కసారి అండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిన్నగాక మొన్న దాకా ఆయన కూడా ఇదే పార్టీలో ఉన్నారు. సో ఆయనతోటి దాదాపు ఒక సంవత్సరం నుంచి మేము అవినాభావ సంబంధాలు మనతో ఉన్నాయి. జనరల్గా కలుస్తున్నాం. ఆయన ఆయన ఉద్దేశాలు కనుక్కోవడానికి మేము కలిసామని తప్పితే వేరే ఉద్దేశం కాదు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడారు, వైసీపీ వాళ్ళు కూడా మాట్లాడారు. కాబట్టి ఇవన్నీ కూడా సహజం. ఎప్పుడైతే ఒక సీనియర్ నాయకులు ఒక పార్టీలో రిజైన్ చేసినప్పుడు మిగతా వాళ్ళు కూడా మాట్లాడుతుంటారు. దాంట్లో ప్రత్యేకత అయితే ఏమీ లేదు. ఏది ఏమైనా వాళ్ళు మాట్లాడే విధానం కావచ్చు, లేకపోతే మా స్నేహితులు చెప్పే సంభాషణ కావచ్చు, మా ఆత్మీయ సమావేశంలో కూడా చెప్పినటువంటి సూచనలు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని మేము ఏ రేపు ఏ పార్టీలో చేరాలన్నది నిర్ణయించుకుంటాం.
సార్, మీరు గతంలో ఉదయగిరి సీటు ఆశించారు, అయితే చివరి నిమిషంలో పార్టీ గెలుపు కోసం కృషి చేశారు. అయితే ఆ రోజు వైసీపీ శ్రేణుల నుంచి ఎటువంటి హామీ లభించింది సార్ మీకు?
వైసీపీ నుంచి డెఫినెట్గా నేను అది ఈ విషయంలో మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నా. రెండు వేల పంతొమ్మిదిలో వేమిరెడ్డి మన విజయసాయి రెడ్డి గారు, సీఎం గారు ఇద్దరు ఉన్నప్పుడు నన్ను నన్ను పిలవటం జరిగింది. వాళ్ళు ఈ ఎలక్షన్లో బాగా చేయండి, అభ్యర్థిని గెలిపించుకోనండి, మీకు తప్పకుండా ఎమ్మెల్సీ ఇవ్వలేను కానీ చైర్మన్ మొత్తం తప్పకుండా ఇస్తా అన్నారు. కానీ దురదృష్టం కొంది రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలిచినప్పటికి కూడా అత్యధిక మెజార్టీలో ఉండి అనేక చైర్మన్లు ఉన్నప్పటికి కూడా మన విషయంలో వాళ్ళు పట్టించుకోకపోవటం ఒక రీజన్ ఈరోజు పార్టీ నుంచి రిజైన్ చేస్తాను కారణం. కాబట్టి వాళ్ళు గత ఎన్నికల ముందు తప్పకుండా ఒక మంచి చైర్మన్ పదవి ఇస్తా అన్నారు. వాళ్ళు అది దాంట్లో నుంచి బ్యాక్ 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 స్టెప్ వేశారు. కాబట్టి నేను ఈరోజు వాళ్ళని నమ్మే పరిస్థితులు లేను.
సార్ ఫైనల్గా చెప్పండి, మీ తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా ఇప్పుడు ఏ నాయకుడికైనా ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న ఫాలోయర్స్కి నష్టం జరగకుండా ఉన్న ఉత్తరోత్తర వాళ్ళకు కూడా మంచి జరిగే విధంగా స్టె స్టెప్ తీసుకోవడం జరుగుతుంది. ఇది నా బెనిఫిట్ కోసం నేను తీసుకోను, మా ఫాలోయర్స్కి కానీ వాళ్ళందరికీ కూడా ఏదైతే ఏ పార్టీలో చేరితే వాళ్ళకు కూడా బాగా ఉంటుందో వాళ్ళ యొక్క మంచి చెడ్డలు చూసుకోవాల్సిన బాధ్యత నాది కాబట్టి వాళ్ళ యొక్క మంచి చెడ్డలు ఏ విధంగా ఉంటే వాళ్ళందరూ కూడా చెప్తారు కాబట్టి, వాళ్ళందరూ సూచనలు ఇస్తారు కాబట్టి ఆ సూచనల ప్రకారం నేను పార్టీ డెసిషన్ తీసుకుంటాను.
ఇది మొత్తం మీద కావలి మాజీ ఎమ్మెల్యే vanteru venugopal చెప్తున్న మాటలు. పార్టీలో కేవలం గౌరవం లేకే రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ నేపథ్యం త్వరలో తన కార్యాచరణ కూడా ప్రకటిస్తారని చెప్పి ఆయన చెప్తున్నారు. దీంతో మొత్తం మీద జిల్లాలో vanteru venugopal రాజీనామా వైసీపీ గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పవచ్చు. కెమెరా పర్సన్ సునీల్ కుమార్తో Mahit, mega nine T V, Nellore, Kavali నుండి.